ఒక్కసారిగా మన వాతావరణంలో చాలా మార్పులు వచ్చినాయి. మొత్తం నల్లని మేఘాలు అయితే కమ్ముకున్నాయి. దాదాపు ఏ క్షణంలో అయినా మనకు వర్షం పడే అవకాశం అయితే ఉంది. దట్టమైన మేఘాలు అయితే మనకు వెల్చాలలో అయితే దట్టమైన మేఘాలు ఉన్నాయి. మనం ప్రస్తుతం వెల్చాల బస్ స్టాండ్లో ఉన్నాం. ఇంతకు కొద్దిసేపు ముందైతే మనకైతే భారీగా గాడిద్వారం అయితే లేచింది. ప్రస్తుతానికి అయితే కొంచెం గాడిద్వారం తక్కువైంది. కానీ ఏ క్షణంలో అయినా మనకైతే వర్షం పడే అవకాశం ఉండొచ్చు అని తెలుస్తుంది మనకైతే. బహుశా మనకు చెప్పలేం, ఏ క్షణంలో అయినా పడవచ్చు వర్షం. ప్రస్తుతానికైతే దట్టమైన మేఘాలు అయితే మన ఊరినైతే కమ్ముకున్నాయి. ఒక భారీ వర్షం కురవాలనుకుంటాం. మనకు మీకు విజువల్స్లో కనబడుతున్నాయి మేఘాలు. ఏ క్షణంలో అయినా ఆ వెలిచాలను, అంటే వెలిచాలను తాకాలి, వెలిచాలలో వర్షం కురవాలి. ప్రస్తుతానికైతే వెలిచాల అయితే వర్షం అయితే ప్రస్తుతానికి లేదు. మేఘాలు అయితే కదులుతున్నాయి చూడండి, మీకు విజువల్స్లో కనబడుతున్నాయి. ఊరు దాటేసి వెళ్తున్నాయి. ఊళ్ళో అయితే భారీ వర్షం కురవాలి. Hi Bhimaraj, how are you? మనకైతే భీమరాజు దుబాయ్లో ఉన్నా కానీ ఇక్కడ ఉన్నా కానీ మనకైతే అందుబాటులోకి వచ్చిండు. భీమరాజ్, కంగ్రాచులేషన్స్. మన ఛానల్ నుంచి స్పెషల్గా నీకు కంగ్రాచులేషన్ చెప్తున్నా. అదేవిధంగా ఫ్రెండ్స్, మనకైతే ప్రస్తుతానికైతే వాతావరణం అయితే చాలా దట్టమైన మేఘాలతో గాఢ ద్వారంతో అవుతుంది. దాదాపు ఏ క్షణంలో అయినా వర్షం పడే అవకాశం అయితే ఉంది. మనకు భారీ వర్షం పడాలని అయితే మనం కోరుకుందాం. ఏ క్షణంలో భారీ వర్షం కురుతుంది అనేది అయితే చెప్పలేము. వర్షం అయితే కురవాలి. దట్టమైన మేఘాలు వచ్చినాయి. ప్రస్తుతానికైతే మనకు జస్ట్ ఈ మేఘాలు మీకు ఆకాశంలో చూపిస్తున్నా. ఒక్కసారిగా దంచి కొట్టాలని వాతావరణం అయితే చూస్తున్నాం మనం. ఎందుకంటే కుంటల్లో నీళ్ళు అయితే రాలేదు, ఓన్లీ చెరువులో నీళ్ళు ఉన్నాయి. కానీ మనకు మా ఊరు కుంటలు నిండాలంటే దంచి కొట్టాలి వాన. ప్రస్తుతానికైతే మా ఊరు దాటేసిపోతున్నాయి మేఘాలు అయితే. ఊళ్ళో చినుకు పడే అవకాశం అయితే కనబడట్లేదు. అయినా పర్లేదు, ఒక వరుణదేవుడు ఒక్కసారి కరుణిస్తే మాత్రం క్షణాల్లో వర్షం పడే అవకాశం ఉంటుంది. మనం ఏ దిక్కున చూసినా ఊరు మొత్తం మనకు మెయిన్ చౌరస్తాలో దట్టమైన మేఘాలు అయితే ఉన్నాయి. అవి కదులుతూ మా ఊరిని దాటేస్తూ వెళ్తున్నాయి. ఓ వరుణదేవుడు ఒక్కసారి కరుణించి మా ఊరిని అయితే వర్షంతో మా చెరువులు, సారీ, మా కుంటలు నిండాలి. చెరువులు అయితే నిండాయి మా రెండు. మా కుంటలలో దాదాపు అన్ని కుంటలు అయితే కరువులో ఉన్నాయి.
భారీ నుంచి అతి భారీ
మనకైతే కరీంనగర్ నుంచి వాతావరణ శాఖ అయితే మనకు కరీంనగర్లో కొన్ని జాగాల్లో భారీ నుంచి అతి భారీ వర్షం కురిసే అవకాశం ఉంటుంది వాతావరణ శాఖ అయితే మనకు ఇన్ఫర్మేషన్ వచ్చింది. ప్రస్తుతానికైతే ఓకే, మనం భారీ వర్షం అయితే ఎక్స్పెక్టేషన్ చేస్తున్నాం. ఏ క్షణంలో అయినా భారీ వర్షం పడే అవకాశం అయితే ఉన్నది. మనం చూద్దాం మరి భారీ వర్షం ఎప్పుడు కొడతా అనేది. ఫ్రెండ్స్, మనం దట్టమైన మేఘాలు మనకు కమ్ముకున్నాయి. గాడి ద్వారా తీవ్రంగా పెడుతుంది. వెయిట్ చేస్తున్నాం వర్షం కోసం, వర్షం కురవాలని. ఫ్రెండ్స్, నేను మళ్ళా మీ ముందుకు ఒక 2 నిమిషాలు బ్రేక్, అట్నే లైన్లో ఉండండి, లైవ్లో. ఫ్రెండ్స్, మనకైతే ఇదే వాతావరణం అవుతుంది. మనకు వాతావరణం తగ్గుద్దా మరి? మరో 5 నిమిషాలు అయితే వెయిట్ చేద్దాం. మనకు వర్షం కొట్టే సూచనలు అయితే కనబడతలేవు. దట్టమైన మేఘాలు ఉన్నాయి కానీ మన ఊరుని దాటేసిపోతున్నాయి అవి. ఊర్లో అయితే వర్షం కురవట్లేదు. మా ఊర్లో వర్షం కురవాలైతే ఆ వర్ణదేవునికి అయితే మన రిక్వెస్ట్ చేస్తున్నా, ఓ వర్ణదేవ, ఒక వర్షం కురిసిపో. మా ఊరు అసలే కరువు కాటకాల్లో ఉంది. దట్టమైన మేఘాలు వచ్చి కూడా మా ఊర్లో వర్షం కురవకుండా పోతుంది. ఫ్రెండ్స్, మనకైతే భారీ వర్షం కురవాలని అయితే మనం చూద్దాం, కురుతుందా లేదా. ప్రస్తుతానికైతే లైక్ కనీసం వర్షం లేదు, జస్ట్ మనకు ఫ్రెండ్స్ స్టార్ట్ అయింది వర్షం. మీకు సౌండ్ వినబడుతుంది. Wait and see that big వర్షం పడుతుందా లేకుంటే నార్మల్ వర్షం పడుతుందా చూద్దాం. మనం లైవ్లో వెయిట్ చేయాలి ఫ్రెండ్స్. మనకు ఇప్పుడే చినుకులు స్టార్ట్ అయినాయి. మేబీ మరి భారీ వర్షం పడితే కావచ్చు. మీకు ఒక చినుకులు పడుతున్నాయి. మేబీ మరి భారీ వర్షం పడే అవకాశం అయితే మనకు కనిపిస్తుంది. ఓ గాడ్ కరుణించినట్టున్నాడు మనకు వర్ణదేవుడు. కొన్ని క్షణాల్లో భారీ వర్షం కురుతుందా మరి? ప్రస్తుతానికైతే జస్ట్ తుంపర్లు అయితే స్టార్ట్ అయినాయి. నా ఎక్స్పెక్టేషన్ భారీ వర్షం అని. భారీ వర్షం, భారీ వర్షం, భారీ వర్షం.
క్షణంలో వాతావరణం అయితే మారింది. మరి వర్షం అయితే ఫుల్గా కురుస్తుందా లేదా అని అయితే చూడాలి. ప్రస్తుతానికైతే తుంపర్ల వర్షం కొనసాగుతుంది ఫ్రెండ్స్. మనం వెయిట్ చేద్దాం. జస్ట్ స్టార్టింగ్ వర్షమే. ఒక్కసారిగా దంచికొట్టే వర్షం కురిస్తే వర్షం అయితే దంచి కొట్టాలని చూస్తున్నాం మనం. ప్రస్తుతానికైతే ఓకే, జస్ట్ తుంపర వర్షమే, భారీ వర్షం అయితే ఏం కురవట్లేదు. చూద్దాం, మళ్ళీ ఒకవేళ భారీ వర్షం ఇట్లా కురిస్తే మీకు మళ్ళీ లైవ్ స్టార్ట్ చేసి మీకు వర్షాన్ని చూపించే ప్రయత్నం చేస్తా. ఇది ఫ్రెండ్స్, వెలిచాల గ్రామంలో ప్రస్తుతానికైతే జస్ట్ తుంపరి వర్షం స్టార్ట్ అయింది. భారీ వర్షం అయితే ఏం లేదు. భారీ వర్షం ఇట్లా కురవాలని అయితే మనం ఆ గాడ్ని అయితే మనం ఆ వరుణదేవుని అయితే రిక్వెస్ట్ చేద్దాం friends. Thank you for watching friends. మరి భారీ వర్షం ఇట్లా కురిస్తే నేను మళ్ళీ లైవ్ స్టార్ట్ చేసే అవకాశం ఉంది. Thank you so much.